సిటీ ఇండియా న్యూస్ తెలుగు ఇది చీకటి వెలుగు ్యాస్ట్రోటైటిస్ గ్యాస్ ప్రాబ్లమ్స్ వారు కూడా ఇప్పుడు ఆ ట్రీట్మెంట్ ఇచ్చిపోతున్నాము లేదు ఎందుకోసం వచ్చిందంటే గ్యాస్ట్రోటైటిస్ ఏం చెందామండి గ్యాస్ ఆ ప్రకారం ఒకవేళ నేను సైంటిఫిక్గా మాట్లాడాలి అయితే ద ఫుడ్ డిస్కౌంట్ దాంతో కావచ్చు ఫార్టీ ఫైవ్ రాయిస్ ఇస్తాము మనం ఫార్టీ ఫైవ్ డేస్ ఇవన్నీ చేయడం కూడా ఒక అనమాట సరిగా అది బాయిల్ చేయాలి అనమాట సో అది బాయిల్ చేసి ఒకవేళ చేసారా లేదా మనం ఇలా స్టాఫ్ కూడా చేంజ్ చేస్తున్నాం వేరే స్టాఫ్ కనిపిస్తున్నారు సో అలా స్టాఫ్ చేంజ్ చేసి ఇప్పుడు కూడా చూద్దాం మెయిన్లీ ఇట్ ఈస్ అబౌట్ బాయిలింగ్ ఆఫ్ ద రైస్ ప్రాపర్ గా బాయిల్ చేసే అది నేను గ్యాస్ అప్పుడు కూడా వస్తుంది కదా అనుకో ఫుడ్ తింటే మనం స్పైస్ ఎక్కువ తింటే ఉడికి ఉడికా నాన్న నేను అన్ని హాస్టల్స్ చెప్తున్నాను మీరు కూడా చూస్తున్నారు నుంచి ఎక్కడో వచ్చినా నేను ఎన్ని హాస్టల్స్ లేను నాకు ఏం సంబంధం అంటే నేను ఐటీడియా చేసి వచ్చినాను సో నేను ఆ వ్యవస్థ నాకు కలిసి రెసిడెన్షియల్ స్కూల్స్ ఎట్లా పనిచేస్తాయి ఏం బాధ్యత కలిగినా మన మీద ఆధారల మీద అధికారి మీద తల్లిదండ్రి వాళ్ళ పిల్లల్ని ఎక్కడ మనకి ఇస్తారు మీకు వస్తా బాధ్యత తెలిసి గవర్నమెంట్ నుంచి కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నటువంటి అన్ని పాటిస్తున్నాను చేసాను నాకు డౌట్ నాకు ఏముంది ఒక వంద ఫైవ్ నూటి నూటి ముప్పై పిల్లలు ఉన్నారు వన్ థర్టీ సెవెన్ చిల్డ్రన్ ఉన్నారు వన్ థర్టీ సెవెన్ లో ఆరు కూడా ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఫుడ్ పాయిజింగ్ ఫుడ్ పాయిజింగ్ అందరూ రాస్తున్నారు కొంత మీడియాలు వాళ్ళు పదిహేను రాశారు ముప్పై రాశారు నేను అది ఆపలేను నా పరిధి కాదు అది కానీ మీరు ఒక మాట ఆలోచన చేయాలి ఒకవేళ ఏమైనా మనము జర్న్స్ తింటే సేమ్ ఫుడ్ అందరూ తింటే అందరూ అందరికీ రావాలి నేను కోరట్లేదు మై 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 లాంగ్వేజ్ మేక్ బి బ్యాడ్ బట్ మై ప్రాప్ పాయింట్ ఈస్ ఓన్లీ సిక్స్ ఓన్లీ సిక్స్ చిల్డ్రన్స్ అటెండ్ అంటే త్రీ చిల్డ్రన్ ఇప్పుడు మనం ఐడిస్ గ్యాస్ కూడా ఇప్పుడు డాక్టర్ గారు ఏమైనా చెప్తున్నారు గ్యాస్కు ట్రీట్మెంట్ ఇచ్చిపోతున్నారు కెమికల్ కాదు నేను చెప్తాను ఎప్పుడు ఏముంటుంది ఇప్పుడు ప్రతి స్కూల్లో వాటర్ ఇది యూజ్ వాటర్ ప్రతి థిందనమాట మాక్సిమం వ్యాధి మనకి వాటర్ టు ఆర్గానిజమ్స్ కూడా వాటర్ బాగుంటుంది సో మనం ఏం చేస్తున్నాం మన జిల్లాలో బైల్స్ ఉంటాయి హెచ్ టు ఎస్ బైల్స్ ఉంటాము దాంట్లో బాక్టీరియాస్ అన్నమాట అనమాట ప్రతి మండే ఇప్పటి వరకు ప్రతి మండే చేస్తూ ఒక లో వాటర్ ఉంచితే ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఒకవేళ వాటర్ బ్లాక్ అయితే ఆ ఫర్ కన్జంప్షన్ కాదు సో నేను నా ప్రకాశం జిల్లా నుంచి ఎప్పుడు వచ్చాను ప్రతిరోజు ప్రతి మండే రోజు నేను ఫోటో తీసుకుంటాను సో అక్కడ ఎక్కడైనా మండే వాళ్ళు వాటర్ కలెక్ట్ చేస్తారు డ్యూస్ మాకు చూపిస్తారు వాట్సాప్ ద్వారా సో ఎక్కడైనా వాటర్ బ్లాక్ ఉంటే నేను అక్కడ మళ్ళీ టీం పంపిస్తాను సో అలాగే ఇక్కడికి జరగలేదు వాటర్ అన్ని టెస్ట్ చేస్తున్నాను ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి జిల్లాలో ఎన్ని సెంటర్లకు పంపించారు థౌజండ్ మన దగ్గర స్కూల్స్ ఉన్నాయి అంటే జిల్లా పరిషత్ ఎంపీయూపీఎస్ ఎంపీపీఎస్ థౌజండ్ సెవెంటీ సిక్స్ ఉన్నాయి సైజ్ ఒక వంద దాకా మన దగ్గర రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి హాస్టల్స్ ఉన్నాయి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అన్ని చోట్ల మనం చేయొచ్చు నా దగ్గర టెన్ థౌసండ్ వైస్ ఇంకా ఆర్డర్ కూడా చేసి పెట్టి ఉన్నాం వన్ ల్యాక్ రూపీస్ పెట్టి టెన్ రూపీస్కి బాటిల్ వస్తుంది స్టాఫ్ స్టాఫ్కి చెప్పుకోవచ్చు ఒకవేళ వారు వంట సరిగా చేయలేదు అది చెప్పుకోవచ్చు ఇప్పుడు నా అబ్జర్వేషన్స్ బట్టి కానీ దాన్ని బట్టి మనం యాక్షన్ తీసుకుంటాం వాళ్ళకి ట్రైనింగ్ వాళ్ళ మళ్ళీ వాళ్ళకి అది మనం స్టాఫ్ మీద పేరెంట్స్ మీరు ఎలాంటి సజెషన్ చేస్తాం ఈ పేరెంట్స్కి నాకు ఒకటి మీరు మీ పిల్లల్ని మా మీద వద్దాం మా అంటే మా సిస్టమ్ మీద కావచ్చు ప్రభుత్వం కావచ్చు మనము బాధ్యత కలిగిన ఆఫీసర్స్ అందులో ఉన్నాము సార్ కూడా హైదరాబాద్ నుంచి వచ్చారు వారు కూడా ట్రైబల్ డెవలప్మెంట్ యొక్క ప్రముఖ సచివ్ అనమాట సో మనకు అన్ని చర్యలు తీసుకున్నాము తల్లిదండ్రుకి కోరేటి ఒకటి డోటి తెలియ వాళ్ళు మీ పిల్లలు మా పిల్లలు లాగా సమానం నేను కూడా మార్నింగ్ నుంచి ఇక్కడ ఉన్నాను ఏం జరుగుతుంది ఎట్లా ఉంది వాళ్ళకి కొద్దిగా ధైర్యం చెప్పు పిల్లలు కూడా ఏముంటుంది పాపం వాళ్ళు చిన్నపిల్లలు వాళ్ళకి ధైర్యం చెప్పాలి మనం కానీ దాట్స్ నేను ఎవరికి అలవ్ కూడా చేయలేదు ఓన్లీ ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ పాటిస్తూ రూల్స్ ఏమి ఉంటాయి అది పాటిస్తున్నాను అండ్ ఇది కూడా గర్ల్స్ ఇన్స్టిట్యూషన్ జెంట్స్ కూడా అలౌ చేయట్లేదు నా స్టాఫ్ కూడా గేట్ వరకు ఆగిపోయింది నా తప్ప సర్ తప్ప పిల్లల దగ్గర కూడా పోలేదు సో పేరెంట్స్కి ఒకటే ఒకటే మీరు ఇవన్నీ ఇన్సిడెంట్స్ బట్టి ప్లీజ్ డోంట్ బీ వరీ మీరు కంగారు పడకండి మేము అందరం ఉన్నాము మా మొత్తం వ్యవస్థ ఉంది మెడికల్ డిపార్ట్మెంట్ ఉన్నాము కలెక్టర్ లాగా స్థాయి ఆఫీసర్ మేము ఉన్నాము సో మేము పిల్లలకి మన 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 వ్యవస్థ మీరు నమ్మకం పెట్టి మార్నింగ్